Welcome to fact check. Bharatiya television షోలో padutha theeyaga ప్రత్యేకమైన కార్యక్రమం, వివాదాలే లేవు. అయితే అక్కడ జడ్జీలు ప్రవర్తించే తీరుపై యువగాయని ప్రవస్తి తీవ్రంగా ఆరోపణలు చేశారు. జడ్జీలుగా ఉన్న కీరవాణి, చంద్రబోస్, సునీత తనని చిన్న చూపు చూశారని, అవహేళన చేశారని, బాడీ షేమింగ్ కూడా జరిగిందని వివాదాస్పద కామెంట్లు చేసింది. అయితే ప్రవస్తి ఆరోపణలకి చాలా మంది కనెక్ట్ అయ్యారు, ఆమెకి మద్దతుగా మాట్లాడుతున్నారు. padutha theeyaga బ్రాండ్ ఇమేజ్పై తొలిసారి అనుమానాలు ఏర్పడ్డాయి. అయితే ఈ ఆరోపణలను తిప్పికొట్టే ప్రయత్నంలో padutha theeyaga టీం వివరణ ఇచ్చింది. గాయని సునీత ఓ సుదీర్ఘ వీడియో సందేశాన్ని ఇచ్చారు. Pin to pin, point to point డీటెయిల్డ్గా వివరించారు. సునీత వీడియో చూశాక ప్రవస్తి తొందరపడి తప్పుగా అర్థం చేసుకొని ఆవేశం కొద్దీ ఆరోపణలు చేసిందేమో అని ఎక్కువ మంది కనిపించింది. తాను ఎలిమినేట్ అయితే సునీత మిగిలిన టీంకి పార్టీ ఇచ్చారన్నది ప్రవస్తి చేసిన ప్రధాన ఆరోపణల్లో ఒకటి. దానిపై కూడా సునీత వివరణ ఇచ్చారు. పాటల ఎంపిక గురించి కూడా ప్రవస్తి కొన్ని ఆరోపణలు చేసింది. బాగా వచ్చిన పాట, ప్రాక్టీస్ చేసిన పాట పాడకుండా అడ్డుపడుతున్నారన్నది ప్రవస్తి బాధ. పాటలకి సంబంధించిన రైట్లుంటాయి, ప్రతి పాట పాడడానికి కుదరదు. సింగర్లు ప్రిపేర్ అయిన పాటల్లో ఏ పాటకు సంబంధించిన రైట్స్ నిర్వాహకుల దగ్గర ఉందో తెలుసుకోవాలి. అలాంటి పాటలకే అనుమతి ఉంటుంది. ఇప్పటికీ అలాంటి పాట padutha theeyaga కార్యక్రమంలో చాలాసార్లు పాడితే ఆ పాటని పక్కన పెట్టి కొత్త పాట పాడమంటారు అనేది ఈ కార్యక్రమం గురించి తెలిసిన వాళ్ళు చెప్పే మాట. అయితే దుస్తుల విషయంలో ఈటీవీ యాజమాన్యం కూడా స్పందించింది. ఇప్పటి వరకు ప్రవస్తి 10 సార్లు వేదికపై కనిపించిందని, 10 సార్లు ఆమెకి పద్ధతైన కాస్ట్యూమ్లే ఇచ్చామని, ఇన్నేళ్ల ఈ షోలో ఒక్క అమ్మాయి కూడా స్లీవ్లెస్గా కనిపించలేదని, అది తాము పాటిస్తున్న ప్రమాణాలకు నిదర్శనమని రుజువుతో సహా నిరూపించే ప్రయత్నం చేశారు. సింగర్గా 500కి పైగానే పాటలు పాడే అవకాశం అందింది. తెలుగు సినిమా పరిశ్రమలోని అందరి సంగీత దర్శకుల దగ్గర పనిచేసే అవకాశము దక్కింది. ఏ రంగంలో అయినా సరే విమర్శలు, ఆరోపణలు సహజం. ఒకరిపై ఆరోపణ రాగానే బయటకు వచ్చి మైక్ అందుకొని రెచ్చిపోయేలా మాట్లాడడం, ఆ ఇష్యూని మరింత పెద్దది చేయటం చూస్తూనే ఉంటాం. కానీ చాలామంది ప్రవస్తిని టాలెంట్ ఉన్న చిన్న పిల్లగానే చూసి అంతా మర్చిపోయి మళ్ళీ ప్రయత్నించాలని సలహాలు ఇస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.